మీరు చూస్తున్నది ఇప్పుడు మన శంషాబాద్ ఎయిర్పోర్టు పైన డ్రాప్ చేసిన తర్వాత కిందికి వచ్చే క్రమంలో ఇక్కడ మనం కేవలం 5 నుంచి 8 నిమిషాలు మాత్రమే పైన వెయిటింగ్ చేయాలి. త్వర త్వరగా లగేజీలన్నీ తీసేసుకొని వాళ్ళను తొందరగా పంపించి వేయడం జరగాలి. లేనిచో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా గేట్ ఉంటుంది. చూశారు కదా, ఇక్కడ బండ్లు పడుతున్నాయి. ఇదే ఇక్కడ గేట్ ఉంటుంది. ఇక్కడ మనం సెన్సార్ ఉంటుంది. మన అక్కడ పైకి ఎన్ని గంటల సమయానికి ఎన్ని నిమిషాలకు పైకి వెళ్ళామనేది అక్కడ రీడ్ అయిపోతుంది. ఇక్కడికి వచ్చేసరికి అది కౌంట్ అవుతుంది. ఆ టైం దాటితే మాత్రం మనకు మినిమం 100 రూపాయల ఛార్జ్ పైన నుంచి వెళ్ళి ఛార్జ్ చేయడం జరుగుతుంది. 8 నిమిషాలు దాటి 1 సెకండ్ 2 సెకండ్లు అయినా కూడా వాళ్ళు ముక్కు పిండి మరీ డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది ఎయిర్పోర్ట్ వారు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ వారు. కావున మనం త్వరగా వచ్చేస్తే ఇక్కడ డబ్బులు పే చేయకుండా ఆ టైంలోపు వ్యవధిలోపు మనం ఇక్కడ నుంచి బయటికి వెళ్ళవచ్చు. ఇవి చూడండి రైట్ సైడ్ లైట్లు, అందులో నుంచి ఎన్ని వెహికల్స్ వస్తున్నాయో చూడండి. వందల కొద్ది వేలాది కొద్ది వెహికల్స్. అది పార్కింగ్ అది. అలాగే కొంచెం ముందుకు పెడితే ఇగో ఇక్కడ సర్కిల్ వస్తుంది. ఈ సర్కిల్ దగ్గర నుంచి మనము లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోతే బెంగళూరు హైవేకి వెళ్తాము, హైదరాబాద్ సిటీ లోపలికి. రైట్ సైడ్కి వెళ్తే శ్రీశైలం హైవేకి వెళ్తాము. అలాగే ఇక్కడ వాతావరణం చూడండి, బయటది విదేశాలలో ఉన్నట్టుగా చెట్లు, తర్వాత పోతే గ్రీనరీ, గార్డెను అంత ప్రశాంతంగా ఉంటుంది, బాగుంటుంది. మనము రాత్రిపూట చూసినా డే చూసినా బాగానే ఉంటుంది. మీకు లైవ్గా నేను చూపిస్తా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత. ఇక్కడ చూడండి చెట్లు, ఇక్కడ పువ్వులు కూడా ఒక డెకరేషను గార్డెన్ల కింద పెంచడం జరుగుతుంది. అసలు వాటిని చూస్తే పూలేనా అని అనుకుంటాం మనము, ఒరిజినల్ పూలే కాదు అని అనుకునే దానికి సందేహం ఉంది, కానీ అవి ఒరిజినల్ పూలు. చూడండి, ఇట్లా కొంచెం ముందుకు పోయిన తర్వాత సర్కిల్ వస్తుంది, అక్కడ మీకు ఉంటుంది. మరి ఆగి మీకోసమైనా నేను చూపించడం జరుగుతుంది. చూపిస్తే ఇప్పుడు చూడండి గార్డెన్ చూసారా? ఇదే మీరు ఇవి నిజమైన పువ్వులు కాదు అది అని చెప్పేసి అని అనుకున్నారు. మీరు అటు పోయినప్పుడు ఎయిర్పోర్ట్ పోయినప్పుడు చూడొచ్చు. మీకోసం నేను ఒకసారి దిగి తాకి కూడా చూపించడం జరుగుతుంది. ఒక నిమిషం ఆగండి, చూపిస్తా. చూడండి ఎంత బాగుందో, ఎన్ని వెహికల్స్ వస్తున్నాయో చూడండి. క్లారిటీగా పడితే చూడండి. అవి చూసారా, ఒక క్షణం కూడా తీరిక ఉండదు. తీరిక లేకుండా వెహికల్స్ వస్తూనే ఉంటాయి. మన ఆర్టీసీ బస్ స్టాండ్ కంటే ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు చూడండి మీ పూలు, నేను ఒకసారి కదిలిస్తా వాటిని.
చూసారా ఎన్ని వెహికల్స్ వస్తున్నాయో. లోకల్ బస్ స్టాండ్ కంటే ఎక్కువ అయిపోయింది శంషాబాద్ ఎయిర్పోర్టు. అంత బిజీ అయిపోయింది. అన్ని వెహికల్స్ రావడం జరుగుతుంది. ఎప్పుడు కూడా 24 గంటల సమయంలో ఎప్పుడు కూడా ఫ్రీగా ఉండదు. అసలు ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండదు. ఇది చూడండి, పూలను నేను తాకి చూపిస్తే మీకు నిజమేనా కాదా అనేది ఒక నిమిషం చూడండి. ఓ చూసారా, రియల్ పూలని మీరు ఇప్పటికైనా సందేహం పోయిందా మీకు? ఓకే, ఇప్పుడు మనము ఇలాగే కొంచెం ముందుకు వెళ్ళి పార్కింగ్లో వెళ్దాం. చూడండి, ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. కొంచెం ముందుకు వెళ్తే మెయిన్ ఎంట్రన్స్ వస్తుంది. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనల్ని ప్రతి ఒక్క వెహికల్ను ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. బిఎస్ఎఫ్ దళాలు ఉంటారు ఇక్కడ. కింద స్కానర్ ఉంటుంది. ఈ స్కాన్ అయిన తర్వాత మాత్రమే వెహికల్ లోపల పోవడం జరుగుతుంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ సైడ్కి వెళ్తే మనకు private vehicles, taxi vehicles, yellow plate, white plate దేని దానికి సంబంధించింది ఉంటుంది. అక్కడ కూడా మనుషులు ఎవరు ఉండరు. మనకు ఆటోమేటిక్ ఉంటుంది. మనం బటన్ ప్రెస్ చేయగానే మన టోకెను మనకు వచ్చేస్తుంది. అది కూడా మీకు చూపిస్తా. ఇదే ఎన్ని ఉన్నాయి, ఒక 6-8 లైన్లు ఉన్నాయి. ఏ లైన్ కూడా ఖాళీ లేకుండా ఉన్నది. వన్ బై వన్ వెళ్ళి అక్కడికి వెళ్ళి మనం అక్కడ ఆగి అక్కడ అందులో పుష్ బటన్ అనేది ఒకటి ఉంటుంది. ఆ పుష్ బటన్ నొక్కగానే మనకు వెంబడే మనకు టోల్ ఎంట్రన్స్ టికెట్ అనేది వస్తుంది. ఆ టికెట్ రాగానే మనకు ఎదురుగా ఉన్నది ఓపెన్ కావడం జరుగుతుంది. అంతవరకు ఓపెన్ కాదు. ఇది అందడం లేదు, కొంచెం వెనుకకు వచ్చి ముందుకు వస్తా. ఇప్పుడు ఓకే, చూడండి, బటన్ నొక్కాను, టికెట్ వచ్చేస్తుంది, వచ్చేసింది. గేట్ కూడా ఓపెన్ అవుతుంది. చూడండి, ఓపెన్ అయిపోయింది. ఇలాగే మనం ముందుకు వెళ్ళి మనకు లెఫ్ట్ సైడ్కు కార్ పార్కింగ్ చేసుకోవడానికి శంషాబాద్లో ఎక్కడ ఖాళీ ఉందో అది అని చెప్పేసి అని వెతుక్కోవాల్సిన పరిస్థితి. ఒకప్పుడు ఇలా లేకుండేది, చాలా తక్కువ వెహికల్స్ వచ్చేది. కానీ ఇప్పుడు చాలా వెహికల్స్ అయిపోయాయి. పార్కింగ్ దొరకడం కూడా అప్పుడప్పుడు కష్టమవుతుంది. ఇప్పుడు మనము లెఫ్ట్ సైడ్కి వెళ్తే అవుట్ గేట్ ఉంటుంది. ఇక మనం లెఫ్ట్కి వెళ్ళాలి. స్ట్రైట్గా వెళ్తే అవుట్ సైడ్ గేట్ ఉంటుంది. మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. పార్కింగ్లోకి వెళ్ళాలంటే వెళ్ళి మనకు ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో, ఎక్కడైతే ప్లేస్ దొరుకుతుందో అక్కడ చూసుకోవాలి. లేదంటే కొద్దిసేపు ఆగితే ఏదైనా వెహికల్స్ వెయిటింగ్ ఉంటే అక్కడ పోయిన తర్వాత వాళ్ళ ప్లేస్లో మనము పార్కింగ్ చేసుకోవడం జరుగుతుంది. దాన్ని కూడా కొద్దిసేపు ఓపిక పట్టి చూసి మనం ఏ లైన్లో ఉన్నాము, ఏ కథ అది అని చెప్పేసి అని కూడా ఒక బోర్డు చూసుకోవాలి. ఏనా, బీనా, సీనా, డీనా అనేది ఒక లైన్ చూసుకున్నాక మాత్రమే మనం పార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనతో వచ్చిన వారు ఫోన్ చేయాలంటే మనము ల్యాండ్ మార్క్ చెప్పాలి కదా.